ఈ చేపలన్నీ కష్టపడి నేనే తోమానని మాత్రం అబద్ధం చెప్పను. ఒకవేళ అలా చెప్పాను అనుకోండి, ఈ వీడియోతో బుక్ అయిపోతాను. ఎందుకంటే మొత్తం మా అమ్మే క్లీన్ చేసింది.
మా
మామూలుగా చనిపోయిన చేపలను తోమాలంటేనే ఒక పెద్ద కొండ ఎక్కినట్టు ఉంటుంది నాకు. దాంట్లో వేరే ఇవి బతుకున్నాయి. ఇంక వీటిని తోమాను అనుకోండి, ఒక యుద్ధం చేసినంత ఫీలింగ్ వస్తుంది నాకు. ఇప్పుడు ఆ యుద్ధం చేసే ఓపిక నాకు లేదు కానీ అందుకే మా అమ్మ క్లీన్ చేసేసింది మొత్తం.
మొత్తం
పేరు గిరిగిన్లు గానీ మట్టబుడుసులు గానీ అంటారు. ఇవి బతుకున్నప్పుడే బాగుంటాయంట టేస్ట్, చనిపోతే టేస్ట్ బాగుండదంట. అందుకే బతుకున్నప్పుడే తీసుకున్నారు. ఇంతకు ముందు ఒకసారి మేము చనిపోయిన చేపలను తీసుకున్నాం. అప్పుడు అసలు టేస్టే లేవు, కూర మొత్తం పడేయాల్సి వచ్చింది. అందుకే ఈసారి ముందు జాగ్రత్తగా అన్ని బతుకున్నవే తీసుకున్నాము. పెద్ద చేపల్ని క్లీన్ చేసినంత ఈజీ కాదు ఈ చిన్న చేపల్ని క్లీన్ చేయాలంటే, కొంచెం కష్టమే, టైం కూడా పడుతుంది. అసలు ఇవాళ వెదర్ ఎలా ఉందో తెలుసా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా తుప్పర పడతానే ఉంది.
అది
అదే కాక ఈ మధ్య వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి చేపలు కూడా ఎక్కువగా తిరుగుతున్నారు ఊర్లలో. మనకి చేపలు కావాలి అనుకున్నప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా రారు. ఇలా మన ఇంట్లో చేపలు కూర అనుకోండి, ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే ఇద్దరు ముగ్గురు వస్తుంటారు చేపలలో. అది ఎక్కడైనా కామనే అనుకోండి.
అది
ఇంక ఈ చేపలు క్లీన్ చేసిన ఎమ్మటే పులుసు పెట్టేసింది మా అమ్మ అయితే. ఇంకా లాస్ట్ లో మసాలా కూడా వేసేస్తున్నాము.
చేపలు
చేపలు ఫ్రెష్ గా ఉన్నాయి లేదో ఇలా ఉడికేటప్పుడే స్మెల్ తో కనిపెట్టేసేవచ్చంట. అందులోని ఇవి బతుకున్న చేపలు స్మెల్ అయితే మామూలుగా లేదు. ఆ స్మెల్ కి మా ఆకలి రెట్టింపు అయిపోయింది. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాం మేమందరం అయితే.
ఇంకా చేపలు.
చేపల కూర అయిపోయింది కాబట్టి మేము వెళ్ళి తినాలి. ఇంకొక మినీ బ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.